ఎమ్మిగనూరు వీవర్స్ కోఆపరేటివ్ సొసైటీ అధ్యక్ష, ఇది పద్మశ్రీ మాచాని సోమప్ప గారు 1938లో ఏర్పాటు చేసిన సొసైటీ అధ్యక్ష. 3053 మంది ఉన్న సభ్యులు ఈ రోజు పరిస్థితి చూస్తే దాదాపు 200 కంటే 500కు పడిపోయింది అధ్యక్ష. దీంట్లో ఇక్కడికి వచ్చినప్పుడు మీరు బాగా గమనిస్తే నేను తమ ద్వారా మంత్రివర్యులకు ప్రభుత్వానికి చెప్పే విషయాన్ని ఏమంటే దాదాపుగా 200 యాక్టివ్ మెంబర్స్ ఉన్నారు. అదే రకంగా ఇన్యాక్టివ్ ఉన్నటువంటి 300 మంది అధ్యక్ష. కంప్లీట్ గా చేనేత ఏదైతే ఆ రోజు వారు పెట్టినటువంటి అభ్యున్నతి కోసం పెట్టిన సొసైటీ నిర్వీర్యమయ్యే పరిస్థితి అధ్యక్ష. ఇక్కడ గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అధ్యక్ష, ఇప్పుడు ఇంతవరకు చెప్పిన వారిలాగా 30% డిస్కౌంట్ సేల్స్ మీద ఉండేటువంటివి తొలగించారు, 40% యాన్ సబ్సిడీ మీద తొలగించారు. ఒక పక్కన గత ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మన ప్రభుత్వంలో ఆ రోజు 2014-19లో ఉన్నటువంటి ఏదైతే రుణాలు వేవర్ చేయాలంటే దాన్ని కూడా సర్వనాశనం చేసి ఆ జీవోను రద్దు చేశారు అధ్యక్ష. ఈ సొసైటీలో అధ్యక్ష ఇక్కడ చూస్తే మీరు ఈరోజు దాదాపుగా కంప్లీట్గా సిల్క్ మగ్గాల మీద నేర్చేటువంటి చేనేతలు లేరు. ఎక్కడైతే ఈ యొక్క అవుట్ అంటే బాబా అవుట్ సైడ్ నుంచి పర్చేసింగ్ అధ్యక్ష, అవుట్ సైడ్ నుంచి బోగస్ సొసైటీస్ నుంచి యార్న్ సబ్సిడీల కింద పర్చేజ్ చేసే పరిస్థితి ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చాక కనీసం ప్రాఫిట్ గురించి మాట్లాడుతున్నారు అధ్యక్ష, పెరిగిందని చెప్పి. RRR కింద గత ప్రభుత్వంలో ఏదైతే ఉన్నటువంటి రివైవల్ రిఫార్మ్స్ రీస్ట్రక్చరింగ్ కింద 5 కోట్లు కేటాయించినటువంటి ఆ సొసైటీకి దాన్ని ఏం వాడారు, దాని మీద సక్రమంగా వాడలేదనేది ఉంది, దాని మీద ఎంక్వైరీ చేయాలి అధ్యక్ష సొసైటీ మీద. అదేవిధంగా వెంటనే దీనికి సంబంధించినటువంటి ఏదైతే ఉన్నటువంటి నామినేటెడ్ బాడీని వెంటనే ఏర్పాటు చేయకపోతే అధ్యక్ష చేనేతలు చాలా మందికి ఇంతవరకు అధ్యక్ష నేను అడుగుతున్నాను తమ ద్వారా ప్రభుత్వాన్ని మంత్రి గారిని, ఏదైతే A class B class memberships అధ్యక్ష, అక్కడ ఆ సొసైటీలో మెంబర్షిప్స్ ఇంతవరకు ఎందుకు జరగలేదు అధ్యక్ష? జరిగేటువంటి బి క్లాస్ ఇస్తే కేవలం ఓటుకు మాత్రమే పనికొస్తుంది అధ్యక్ష. అన్ని హక్కులు కలవాలంటే ఏ క్లాస్ మెంబర్షిప్స్ ఇవ్వాలి అధ్యక్ష, ఇంతవరకు ఇవ్వలేదు అధ్యక్ష. ఈ యొక్క ప్రభుత్వంలో ఏదైతే కాన్క్లేవ్స్ ఉంది, ఎక్స్పోలు పెడుతున్నారు, చేనేతలకు సంబంధించి బ్రహ్మాండంగా ముందుకు తీసుకు దానికి బడ్జెట్ కేటాయింపులు ఎంత అయింది, ఏ విధంగా? ఎందుకంటే అధ్యక్ష ఏమాత్రం ఈరోజు ఆర్థిక కష్టాలున్నా కూడా మన ప్రభుత్వం ముఖ్యంగా యువగళం పాదయాత్ర నారా లోకేష్ బాబు గారు మా ఎమ్మిగనూరు నియోజకవర్గ పాదయాత్ర నడిచిన రోజున టెక్స్టైల్ పార్క్ తో పాటు చేనేతల కష్టాల గురించి చెప్పడం జరిగింది అధ్యక్ష. నేను మంత్రివర్యుని తమ ద్వారా కోరేది ఒక విషయం అధ్యక్ష, ఎంత బడ్జెట్ కేటాయింపులు కూడా చేశారు చేనేత రంగాన్ని పునరుద్ధరించడానికి, దాన్ని కూడా చెప్పి ఇక్కడ నేను అడిగినటువంటి నామినేటెడ్ బాడీని టైం బౌండ్ గా ఇమీడియట్ గా అక్కడ ఏర్పాటు చేసి ఒక్కసారి ఆ యొక్క సొసైటీ మీద ఎంక్వైరీ కూడా వేయాలని తమ ద్వారా కోరుతున్నా అధ్యక్ష.